Hi, నమస్తే, this is Monica. Welcome to our channel. So ఈరోజు ఆయుర్వేద వైద్యులు డాక్టర్ శ్రీనివాసాచార్యులు మనతో ఉన్నారు. సో దద్దుర్లు ఎలా వస్తాయి, అసలు ఎందుకు వస్తాయి, సో ఏం వాడితే అది దానికి నివారణ ఉంటుంది ఆయుర్వేదిక్లో, సో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో దద్దుర్లు అసలు ఎలా వస్తాయి సార్, దేనికి వస్తాయి సార్ అసలు?
ఓకే, ముఖ్యంగా ఈ దద్దులు రావటానికి కారణాలు కూడా ముఖ్యంగా ఎట్లుందంటే బ్లడ్కి సంబంధించినటువంటి డిజార్డర్గా చెప్తుంటారు. అంటే స్కిన్ ప్రాబ్లం, ఇది చర్మానికి సంబంధించినటువంటి సమస్య. చాలామందికి చర్మ వ్యాధులు వచ్చినప్పుడు ఏం చెప్తామంటే రకరకాలుగా ఉంటుంది స్కిన్, సెన్సిటివ్ స్కిన్ అంటుంటాం కొంతమందికి, కొంతమందికి డ్రై స్కిన్ అంటుంటారు. ఇట్లా ఏమవుతుందంటే కొన్ని రకాల సోప్స్ కానీ కొన్ని రకాల ఆహార పదార్థాలు పడవు వాళ్ళకు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వెంటనే రియాక్షనరీ మెథడ్ లోపల స్కిన్ మీద చూపిస్తుంది. అంటే మీరు ఏ డ్రగ్ అయినా తీసుకోండి, ఫస్ట్ అది రియాక్షన్ ఏంటంటే స్కిన్ మీద చూపిస్తుంది. సింపుల్గా ఏదైనా ఇంగ్లీష్ మందులు వాడారనుకోండి, వాడినప్పుడు ఏదైనా పడకపోతే వెంటనే దద్దులు వస్తుంటాయి. లేకుంటే ఇప్పుడు పెదవుల దగ్గర కానివ్వండి, ఇక్కడ ఏదైతే సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయో అదంతా ఇక్కడ ఉబ్బిపోయినట్టు కనిపిస్తుంది. ఈ దద్దులు రావటానికి గల కారణం ఏంటిది అంటే ముఖ్యంగా చాలామంది కూడా లాంగ్ టైం నుంచి కూడా డ్రగ్స్ వాడే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే రకరకాల వ్యాధులతోటి బాధపడే వాళ్ళలో కూడా దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులకు దీర్ఘకాలికమైనటువంటి చికిత్సలు తీసుకునే వాళ్ళల్లో స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తీసుకునే ఆహార పదార్థాలతో కూడా కొంత ఉంటుంది. అలా కాకుండా బ్లడ్లోకు బ్లడ్ ఇన్ఫెక్షన్ వస్తుంది అంటుంటారు కదా, బ్లడ్ లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినా, బ్లడ్ లోపల ఏదైనా డిజార్డర్ ఉన్నా సరే మనకు స్కిన్ మీద చూపిస్తుంది. అంతేకాకుండా కొంతమందికి ఏం చేస్తారంటే సోప్స్, మనం స్నానం చేసేటప్పుడు వాడే సోప్స్ కూడా కొంతమందికి పడవు, దాంతో కూడా దద్దులు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ దద్దులను కూడా రకరకాలుగా చెప్తుంటారు. అర్టికేరియా అంటుంటారు ఇంగ్లీష్ లోపల, తెలుగు లోపల మనకు వాడుక భాషలో దద్దుర్లు. ఆ దద్దులు ఏమవుతుందంటే ఫస్ట్ రాగానే రెడ్గా కనిపిస్తుంది, బాగా నొప్పిగా ఉంటుంది, మంటగా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత రెడ్నెస్ తగ్గిపోయి బ్లాక్ అయిపోతుంది. తగ్గిన తర్వాత కూడా మచ్చలు ఉంటాయి కొంతమందికి, ఆ మచ్చలు పోవు. అంటే ఇది డ్రగ్ రియాక్షన్ వల్ల, డ్రగ్ ఎలర్జీ వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది దద్దుర్లు. అప్పుడు ఏం చేస్తారంటే ఆయుర్వేదిక్ లోపల ఆయుర్వేద లోపల రెండు చేస్తాము, వమనము, విరేచనము అని రెండు ప్రొసీజర్స్ ఉంటాయి. అంటే వామిటింగ్ ప్రొసీజర్స్ ఒకటి, పర్గేటివ్ ఒకటి. అంటే బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ బయటికి పోవాలంటే ఏం చేస్తారంటే వమన రూపంలో, అంటే వాంతి రూపంలో కానివ్వండి, మోషన్ రూపంలో కానీ బయటికి పంపిస్తారు. అప్పుడు ఏమవుతుందంటే బాడీలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ బయటికి పోయినప్పుడు ఆటోమేటిక్గా సబ్సైడ్ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జీలకర్ర అంతకుముందు చెప్పుకున్నామమ్మ, ఆ జీలకర్ర చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దద్దుర్లు ఎవరైతే బాధపడుతుంటారో జీలకర్రను డైలీ తీసుకోండి ఒక సిక్స్ మంత్స్. అది పౌడర్ రూపంలో కావచ్చు, లేదా ఖాళీ జీలకర్రను నమిలి మింగేయచ్చు. ఆ నమిలి మింగినట్లయితే చాలా వరకు కూడా దద్దులు తగ్గటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా అందరికీ తెలిసినటువంటి మరొక డ్రగ్ ఏంటిదంటే వేప.
వేప అనేది చాలా వరకు అన్నిటికీ ఉపయోగపడుతుందండి. వేప వల్ల వెయ్యి లాభాలు అంటుంటాం మనం. అంటే వేప చెట్టు, వేప ఆకు కానీ, తర్వాత వేప పుల్లలే కానివ్వండి, వేప గింజలే కానివ్వండి, వేప పట్టే కానివ్వండి, ఇవన్నీ కూడా స్కిన్ ప్రాబ్లమ్స్ ఏది వచ్చినా సరే తప్పనిసరిగా వేప చూర్ణం దొరుకుతుంది బయట, నింబ చూర్ణం అంటుంటామమ్మ. ఆ వేప చూర్ణాన్ని ఏం చేస్తామంటే అర చెంచా పొద్దున సాయంత్రము తేనెతో కలపండి. ఒకవేళ షుగర్ వ్యాధిగ్రస్తులైతే వాటర్లో కలుపుకొని తాగండి ఉదయము సాయంత్రము. కంపల్సరీ మినిమమ్ ఒక త్రీ మంత్స్ తీసుకోండి దద్దులతోటి బాధపడేవాళ్ళు. అంతేకాకుండా టానిక్ దొరుకుతుంది బయట ఆయుర్వేదిక్ షాపుల ఆయుర్వేదిక్ షాపు లోపల కదిర అనే టానిక్ ఉంటుంది. మహామంజిష్ట, ఈ రెండు కూడా స్కిన్ ప్రాబ్లం తగ్గిస్తాయి. మహామంజిష్ట అలాగే కదిర, ఈ రెండు టానికులు నాలుగు మూతల మందు, నాలుగు మూతల నీళ్లు ఉదయము సాయంత్రము ఒక త్రీ మంత్స్ తీసుకోవాలి. అలాగే కాకుండా అందరికీ తెలిసినటువంటి మరొక చిట్కా చెప్తాను. ఎవరైనా ఎవరైతే ఈ స్కిన్ ప్రాబ్లమ్స్ అంటే దద్దుర్లు దద్దుర్లే కావచ్చు, చర్మానికి సంబంధించిన వ్యాధులు ఏది వచ్చినా సరే ఆముదము అనేది అందరికీ తెలుసు.
అవును సార్.
ఒకప్పుడు మన వంటింట్లో ఉండేది, బామ్మలు తాతగారు అందరూ కూడా చిన్నపిల్లలకి అందరికీ కూడా కంపల్సరీ నెలకు ఒకసారి రెండుసార్లు ఆముదం తాగించేవాళ్ళు.
అవును.
ఆ ఆముదంతో ఏమవుతుందంటే తెలుసో తెలియక విరేచనం అవుతుందమ్మా.
అవును సార్.
అంటే ఆముదం అనేది కూడా బెస్ట్ రెమెడీ స్కిన్ ప్రాబ్లమ్స్ లోపల దద్దులను తగ్గించడానికి. ఆ ఆముదం ఏం చేస్తారంటే ఉదయం బ్రష్ చేసుకోగానే ఒక ట్వంటీ ఎంఎల్ ఆముదాన్ని తీసుకొని తాగాలి. తాగిన తర్వాత ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగినట్లయితే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఏమిటంటే కొంచెం మోషన్స్ మాదిరిగా అవుతుంది.
ఓకే.
అంటే ఆ మోషన్ రూపంలో ఇన్ఫెక్షన్ బయటికి పోతే అప్పుడు ప్రశాంతంగా స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా దద్దులతోటి బాధపడే వాళ్ళు ముఖ్యంగా సోప్స్ విషయం లోపల అంటే సబ్బులు వాడే విషయంలో కూడా కొంతమంది ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తుంటారు. అలా చేంజ్ చేయకూడదు. ఎప్పుడు మన బాడీకి ఏది పడుతుందో మనకు తప్ప ఎవరికి తెలియదు, దాన్ని గమనించండి అందరూ కూడా. అందుకనే నీమ్ సంబంధించిన సోప్స్ ఉంటాయి, అంటే వేపకు సంబంధించిన సోప్స్, హమామ్ నీమ్ కానివ్వండి, మార్గో కానివ్వండి, చాలా ప్రోడక్ట్స్ వస్తుంటాయి. అవి తీసుకున్నట్లయితే ముఖ్యంగా దద్దులు నివారించడమే కాకుండా చర్మం అంతా కూడా స్మూత్గా షైనింగ్గా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ దద్దులతోటి బాధపడే వాళ్లకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. మంటగా ఉంటుంది, దురదగా ఉంటుంది, సైకలాజికల్గా కూడా బాగా డిప్రెషన్గా ఉంటుంటారు. అందుకనే చర్మ రోగాలకు సంబంధించి ఆయుర్వేదిక్లో తప్పనిసరిగా చాలా వరకు ఈ చర్మానికి సంబంధించిన వ్యాధులను తగ్గించుకోవడానికి చాలా వరకు రెమెడీస్ ఉన్నాయి. దయచేసి పేషెంట్స్ అందరూ కూడా ఎక్కడెక్కడైతే సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏ వ్యాధి వచ్చినా సరే తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యంలో కూడా చికిత్సలు ఉన్నాయండి. ముఖ్యంగా ఈరోజు మా రెడ్ యూట్యూబ్ ఛానల్ వారు కూడా ఈ ఆయుర్వేద వైద్యాన్ని కూడా అందరికీ చేరాలని వాళ్ళు సంకల్పంతో తీసుకున్నారు. అందరూ కూడా ఆయుర్వేద వైద్యంలో చెప్పినటువంటి సూత్రాలను, చికిత్సలను కూడా పాటించి మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకుంటారని కోరుకుంటూ నమస్కారం.